అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠమాసపు పౌర్ణమి, పైగా ఏరువాక పౌర్ణమి, అలాగే జ్యేష్ఠమాసపు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. శ్రావణ మాసం తరువాత మహిళలు చేసేటటువంటి అనేక వ్రతాలను స్వంతం చేసుకున్నటువంటి విశిష్టమైనటువంటి మాసం ఏదైనా ఉందా అంటే అది జ్యేష్ఠమాసమే. చాంద్రమానం ప్రకారం మూడవ నెల jaistamasam. ఈ మాసంలో వచ్చే పూర్ణిమ నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వలన ఈ మాసానికి jaistamasam అనే పేరు వచ్చింది. ఈ మాసంలో గ్రీష్మ ఋతువు ప్రారంభమవుతుంది. ఎన్నో శుభాలను ప్రసాదించేటటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ మాసంలో కొన్ని నియమాలను విధులను పాటించడం వలన అనంతమైనటువంటి పుణ్యఫలాలను పొందవచ్చు. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకు, కార్తీక మాసం పరమేశ్వరుడికు ఏ విధంగా అయితే ప్రియమైనవో jaistamasam కూడా త్రిమూర్తులలో ఒకరైనటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడికి అత్యంత ప్రీతికరమైంది. ఈ నెలలో బ్రహ్మదేవుని పూజించడం వలన కష్టాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ మాసంలో ఎండలు అధికంగా ఉంటాయి కాబట్టి ఆ వేడి నుండి ఉపశమనం కలిగించే వస్తువులను బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వలన అనంతమైనటువంటి పుణ్యఫలాలు దక్కుతాయి. నీటి కడవను కానీ, నీటితో నింపినటువంటి బిందెను కానీ ఈ నెలలో వచ్చే పూర్ణిమ రోజు శుక్లపక్షంలో ఏ రోజైనా సరే తప్పకుండా దానంగా ఇవ్వాలి. దాహంతో ఉన్నవారికి మంచినీటిని ఇవ్వడం వలన త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పబడుతుంది. స్త్రీలు చేసేటటువంటి ఉపవాస దీక్షలలో వటసావిత్రి వ్రతం ఒకటి చాలా ప్రాముఖ్యమైంది. తన పాతివ్రత మహిమతో యమధర్మరాజు నుండే తన భర్త ప్రాణాలను వెనక్కు తెచ్చుకున్నటువంటి సావిత్రి పతిభక్తికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. తన భర్త సత్యవంతుడు చనిపోతే పవిత్రమైనటువంటి వృక్షమైనటువంటి మర్రి చెట్టును భక్తి ప్రపత్తులతో పూజించింది సావిత్రీదేవి. ఆ మహిమతోనే ఆమె యమధర్మరాజు వెంట నడిచింది. సామదాన భేద దండోపాయాలను అవలంబించాలని యమధర్మరాజు ప్రయత్నించిన పతివ్రతా తల్లైనటువంటి సావిత్రీదేవి ముందు ఆయన ఆటలు సాగలేదు. చివరికి ఆమె పతిభక్తికి పాతివ్రత్యానికి సంతోషించి సావిత్రి భర్త ప్రాణాలు తిరిగి ఇచ్చేశాడు యమధర్మరాజు. సావిత్రీదేవి చేసినట్లుగా చెప్పేటటువంటి ఈ పూజను స్త్రీలలో చాలామంది ఇప్పటికీ కూడా నిర్వహిస్తున్నారు. పెళ్ళైన యువతులందరూ కూడా వటసావిత్రి వ్రతం నాడు కొత్త దుస్తులను ధరించి చుట్టుపక్కల వారితో కలిసి ఏటి ఒడ్డుకు వస్తారు. మర్రి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సింధూరంతో వటవృక్షాన్ని అలంకరించి నూలు దారం పోగులను చెట్టు మొదలు చుట్టుకట్టి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. వటవృక్షం అంటే మర్రి చెట్టు. ఈ చెట్టును త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. మర్రి చెట్టు వేళ్ళు బ్రహ్మకు, కాండం విష్ణువుకు, కొమ్మలు శివుడికి నివాస స్థలములు.
మరి ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథలలో సావిత్రి సత్యవంతుల కథ ఒకటి. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేనందున సావిత్రీదేవిని 18 సంవత్సరాలు భక్తితో సేవిస్తాడు. అప్పుడు సావిత్రీదేవి ప్రత్యక్షమవుతుంది. అతను సావిత్రీదేవితో పుత్రుడు కావాలని కోరాడు. కానీ సావిత్రీదేవి మాత్రం ఒక కన్య జన్మిస్తుందంటూ వరం ఇస్తుంది. కానీ అతను పుత్రుడు కావాలని కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆ పుత్రిక కారణంగా 100 కుమారులు కలుగుతారని వరాన్ని ప్రసాదిస్తుంది. కొన్ని రోజుల తరువాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు సావిత్రి. ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. అశ్వపతి సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు. సావిత్రి తన చెలికత్తెల వలన ద్యుమత్సేనుడి కుమారుడైనటువంటి సత్యవంతుడు అందమైనవాడు, గుణవంతుడు అని విని అతని మీద మనసు పడుతుంది. కానీ సిగ్గుపడి ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వస్తాడు. నారదుడికి ఉచిత సత్కారం చేస్తాడు. సావిత్రి కూడా నారదుడికి నమస్కరిస్తుంది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పింది విన్నావు కదా, నీకు తగినటువంటి భర్తను నీవే ఎంచుకో అని అడుగుతాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైనటువంటి సత్యవంతుడు నాకు తగినటువంటి భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాల్వభూపతి ప్రస్తుతం విధివశాత్తుగా కళ్ళు పోగొట్టుకుని ఉన్నాడు. శత్రువుల వలన రాజ్యాన్ని పోగొట్టుకుని అడవులలో నివసిస్తున్నాడు. అయినప్పటికీ నేను మాత్రం సత్యవంతుడినే వివాహం చేసుకుంటాను అని చెబుతుంది. అప్పుడు అశ్వపతి నారదునితో, మహర్షి, సత్యవంతుని యొక్క గుణగణాలు ఎలాంటివి అని అడుగుతాడు. అందుకు నారదుడు, రాజా, అతను ఎప్పుడూ కూడా సత్యం పలకడం వలన అతనికి సత్యవంతుడనేటటువంటి సార్థక నామధేయం వచ్చింది. అతని అసలు పేరు త్రాస్వుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు. శౌర్యంలో దేవేంద్రుణ్ణే మించినవాడు. ఇక తేజస్సులో అంటావా, చంద్రుడు అందంలో అశ్వినీ దేవతల వంటివాడు. శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ అతను అల్పాయుష్కుడు. వివాహమైన తరువాత ఒక సంవత్సర కాలంలో అతను మరణిస్తాడు అని చెబుతాడు. అప్పుడు అశ్వపతి కుమార్తెతో, అమ్మా, నీకు అల్పాయుష్కుడైనటువంటి భర్త ఎందుకు తల్లి, వేరెవరినైనా వరించరాదా అని చెబుతాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు ప్రధానం కదా, ఆ మనసులో నేను సత్యవంతుణ్ణి వరించాను. అతను ఎలాంటి వాడైనా సరే నాకు అనవసరం. నాకు అతనితోనే వివాహం జరిపించండి. నేను వేరే వరుణ్ణి వరించను అని పలుకుతుంది. అందుకు నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు. ఆమె మనస్సు మరల్చడం సాధ్యం కానటువంటి పనిరాజా. ఆమెను సత్యవంతునికిచ్చి వివాహం జరిపించు. ఈమె చేసినటువంటి పుణ్యం వలన సత్యవంతుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడు అని దీవించి వెళ్ళిపోతాడు. నారదుని ఆనతి మేరకు అశ్వపతి వివాహ సంబరాలతో అడవిలో ఉన్నటువంటి ద్యుమత్సేనుని వద్దకు వెళతాడు.
ద్యుమత్సేనుడు అశ్వపతిని తగు రీతిన సత్కరిస్తాడు. అశ్వపతి, ద్యుమత్సేన మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి, ఈమె నీ కోడలినిగా స్వీకరించు అని అంటాడు. అందుకు ద్యుమత్సేనుడు, అయ్యా, మేము ప్రస్తుతం రాజ్యం కోల్పోయి ఇలా అడవుల్లో ఉన్నాం. సుకుమారి సుందరి అయినటువంటి నీ కుమార్తె ఈ అడవుల్లో కష్టాలకు తట్టుకుంటుందా అని అంటాడు. అప్పుడు అశ్వపతి, రాజా, సంపదలు శాశ్వతం కాదు కదా, ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కోసం దుఃఖించరు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి కాదనకండి అని అంటాడు. ఇక ద్యుమత్సేనుడు కూడా కాదనలేకపోతాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరుగుతుంది. అశ్వపతి తన కుమార్తెకు వివిధ రకాల ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళ్ళిపోతాడు. సావిత్రి భర్తతో పాటుగా నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తూ ఉంటుంది. అలా సంవత్సరం గడవడానికి ఇక 4 రోజులు మాత్రమే ఉంటుంది. సావిత్రి 3 రాత్రుల దీక్ష తీసుకుంటుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించుకొని అత్తమామలకు నమస్కరిస్తుంది. యథావిధిగా అందరికీ సేవ చేస్తుంది. సావిత్రితో పాటు భర్త, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకొని వస్తాను అని చెబుతాడు. సావిత్రి భర్తను అడిగి నేను కూడా మీ వెంటే వస్తానంటూ అతని వెంట బయలుదేరుతుంది. అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూ అతనిలో వస్తున్నటువంటి మార్పులను గమనిస్తూ ఉంటుంది. సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తరువాత సమిదల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతూ ఉంటాడు. అంతలో అతనికి తల కాస్త భారంగా ఉందని చెప్పి గొడ్డలి కింద పెట్టి అలా తూలుతూ కూర్చుంటాడు. సావిత్రి వెంటనే తన తొడపై అతని తల పెట్టుకుని అతనికి సపర్యలు చేస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోతాడు. అంతలో నల్లని ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రాలు కలవాడు, బంగారు వస్త్రాలు కలవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాశాన్ని ధరించినవాడు అయినటువంటి ఒక దేవతామూర్తి అక్కడకు వస్తాడు. అతనిని చూసినటువంటి సావిత్రి, అయ్యా, మీరు ఎవరు అని అడుగుతుంది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కాబట్టి నన్ను నీవు చూడగలిగావు. నేను అసలు ఇతరులకి ఎవ్వరికీ కూడా కనపడను. నీ భర్త సత్యవంతునికి నేటితో ఆయువు తీరింది. అతను గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలను గ్రహించేందుకు నేనే ఇక్కడకు స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశాన్ని సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుణ్ణి బయటకు లాగుతాడు. వెంటనే దక్షిణ దిక్కుకు ప్రయాణమవుతాడు. సావిత్రి తన భర్త దేహాన్ని ఎవరికీ తెలియకుండా పొదల మాటను ఉంచి యమధర్మరాజును అనుసరిస్తుంది. తనను అనుసరించి వస్తూ ఉన్నటువంటి సావిత్రిని చూసి, అమ్మా, నీవెందుకు తల్లి నా వెంట వస్తున్నావు? ఇక మీదట ఈ దారి వెంట నువ్వు రాలేవు అని చెబుతాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళడం భార్యల ధర్మం కదా.
తమరి దయ వలన, నా పాతివ్రత్యం వలన నేను రాలేనటువంటి చోటంటూ ఉంటుందా? మార్గములలో ధర్మ మార్గం ప్రధానం. ధర్మానికి ఆధారం సజ్జనులు. సజ్జన దర్శనం ఎప్పుడూ కూడా వృధా కాదు. మీ వంటి సజ్జనమూర్తి దర్శనం వలన పరమ శుభాలు పొందక నేనసలు మామూలు మనిషి వలె ఎలా వెనుకకు పోగలను అని చెబుతుంది సావిత్రి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా, నీ మాటలకు నేను మెచ్చాను. కేవలం నీ భర్త ప్రాణాలు తప్ప ఏదైనా కానీ ఒక వరం కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి కంటి చూపు వచ్చేలా అనుగ్రహించండి అని వరాన్ని కోరుకుంటుంది. అందుకు యమధర్మరాజు, అలాగే నీ మామగారికి చూపును ప్రసాదిస్తున్నాను, దీంతో తృప్తిపడి ఇక్కడి నుండి మరలిపో అని అంటాడు. అప్పుడు సావిత్రి యమధర్మరాజును అలాగే వెంబడిస్తూ ఉంటుంది. కానీ యమధర్మరాజు అలా ఇలా అంటుంది, ఓ యమధర్మరాజా, మనస్సు వాక్కు కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దీనుల ఎడ కరుణ చూపుట, దాన ధర్మాలు చేయుట, ఆశ్రితులను ఆదరించుట ఆర్యధర్మములని మీకు తెలియను కదా. నీవు ధర్మదేవతవు, నీకు తెలియదంటూ ఏముంటుంది చెప్పండి. అందరి ఎడల సమబుద్ధితో ఉంటారు తమరు, కాబట్టి మిమ్మల్ని సమవర్తి అంటారు. నిన్ను యముడు, శమనుడు అని కూడా అంటారు అని పలుకుతుంది సావిత్రి. అప్పుడు యమధర్మరాజు, అమ్మా సావిత్రి, నీ మాటలు అమృతోపమానంగా ఉన్నాయి, ఇంకొక వరాన్ని కోరుకో అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు, అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని వరాన్ని కోరుతుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీవు కోరినట్లే తప్పక వరాన్ని ఇస్తాను, ఇక ఇక్కడితో నిలువు, ఇక్కడి నుండి నీవు నాతో పాటు రావడానికి వీల్లేదు అని అంటాడు. సావిత్రి, ఓ ధర్మరాజా, నీకు తెలియదంటూ ఏముంది? ధర్మాత్ములు ఎలాంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం, కాబట్టి నేను ఎలా విడిచిపెట్టాలి అని పలుకుతుంది. అప్పుడు యమధర్మరాజు, సావిత్రి, నీ ధర్మబుద్ధికి నేను మెచ్చాను, మరొక వరాన్ని కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు, ఆయనకు 100 కుమారులను అనుగ్రహించండి అని కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీ తండ్రికి 100 కుమారులను ఇస్తాను, చాలా అలసిపోయావు, ఇక ఇక్కడి నుండి వెనుకకు తిరిగి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనసు నా భర్త పాద సేవలో లగ్నమైంది, నాకిక అలుపెక్కడిది? తన ధర్మం తప్పక చరించేవారు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తుంటారు. ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడితేనే బంధువులు అవుతారంటారు కదా. మరి నేను మీతో ఇప్పటి వరకు ఎన్నో మాటలు మాట్లాడాను, ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను, కాబట్టి నా కోరికను మన్నించండి అని అడుగుతుంది. అందుకు యమధర్మరాజు ఎంతో సంతోషించి, సావిత్రి, నీకు మరొక వరాన్ని ఇస్తాను, కోరుకో అని చెబుతాడు.
అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, ఇప్పటి వరకు తమరు ఏం వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణాలు తప్ప మరేదైనా సరే వరాన్ని కోరుకో అని అన్నారు. ఇప్పుడు మాత్రం ఆ మాటను అనలేదు. కాబట్టి నా ఇష్టం వచ్చిన వరాన్ని కోరుకుంటున్నాను. యమధర్మరాజా, సతికి పతియే దైవం. పతిలేనటువంటి జీవితం సతికి దుర్భరం. ఏ శుభకార్యానికి ఆమెను పిలవరు. కాబట్టి సాల్వభూపతి తనయుడైనటువంటి సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చేయండి అని వరాన్ని కోరుతుంది. ఆమె పట్టుదలకు యముడు సంతోషించి సత్యవంతుని జీవుణ్ణి అతని శరీరంలో ప్రవేశపెడతాడు. ఇక యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నీ భర్త 400 సంవత్సరాల పాటు జీవిస్తాడు. నీకు 100 కుమారులు కలుగుతారు. నీవు కీర్తిమంతురాలు అవుతావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సావిత్రి కూడా అక్కడి నుండి వెనుతిరిగి సత్యవంతుని దేహం ఉన్నటువంటి ప్రదేశానికి వస్తుంది. వచ్చి భర్త తలను తన వడిలో పెట్టుకుని కూర్చుంటుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లుగా లేస్తాడు. అప్పుడు సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, ఇంతసేపు నేను నిద్రపోయానా? నన్ను లేపనే లేదు. కానీ ఎవరో కానీ నన్ను పట్టి లాగినట్లుగా అనిపించింది. అది కల అయితే కాదు, నిజమే అన్నట్లుగా అనిపించింది. ఎవరై ఉంటారు అని అంటాడు. అప్పుడు సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి, పదండి అంటూ ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళతారు. అప్పటికే జుమస్సేనుడికి చూపు వస్తుంది. ఎదురుగా కుమారుడు కనిపించకపోయేసరికి ఆ తల్లిదండ్రులు పరితపిస్తూ ఉంటారు. వారు రాగానే ఆలస్యానికి గల కారణం అడుగుతారు. సత్యవంతుడు తనకు తలనొప్పి రావడం, పడుకోవడం, ఎవరో మహానుభావుడు కనిపించడం వరకు చెబుతాడు. అప్పుడు సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతుడికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో పాటు అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణాలు తీసుకుపోతూ ఉండగా నేను అతన్ని వెంబడించాను. అతన్ని స్తుతించి అతని కృపను పొంది 4 వరాలను పొందాను. అందులో మొదటిది తమకు చూపు రావడం, రెండవది తమకు రాజ్యం ప్రాప్తించడం, మూడవది మా తండ్రి గారికి 100 కుమారులు కలగడం, తరువాత నాలుగవది తమ కుమారుల యొక్క ప్రాణాలను కాపాడమంటూ యమధర్మరాజును వేడుకున్నాను. ఇక ఆ విధంగా నా యొక్క మాటలకు, నా సత్యవచనాలకు మెచ్చినటువంటి యమధర్మరాజు 4 వరాలను ప్రసాదించాడు అని చెబుతుంది. అప్పుడు సాల్వభూపతి, అమ్మా సావిత్రి, ఆపత్ సమయంలో ఉన్నటువంటి మాకు మమ్మల్ని అందరినీ కూడా నావలా ఆదుకున్నావు తల్లి. నీ పుణ్యచరిత్ర కీర్తనీయం. ఎవరైతే నీ చరిత్ర వింటారో వారి భర్తకు అసలు ఎప్పుడూ కూడా స్త్రీలకు మాంగళ్య దోషం అనేది ఉండదు అని చెబుతాడు. ఆ తరువాత సాల్వభూపతి ఆంతరింగికులు వచ్చి వారి శత్రువులో వారిలో వారే కలహించుకుని మరణించారని చెప్పి ద్యుమత్సేనుణ్ణి రాజ్య పరిపాలన చేయమంటూ వేడుకుంటారు. ఇక ద్యుమత్సేనుడు తిరిగి రాజు అవుతాడు. సత్యవంతుడు యువరాజు అవుతాడు. సావిత్రి తండ్రికి కొన్ని సంవత్సరాల తరువాత 100 కుమారులు జన్మిస్తారు. సావిత్రి సమస్త రాజభోగాలను అనుభవించి చివరికి ముక్తిని పొందింది. ఆమె చరిత్ర గణనీయం. అలాగే ఆమె గురించి ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజున వేంగమాంబ పేరంటాలు తల్లి కథ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే ఈ కథ 300-400 సంవత్సరాల క్రితం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి వడ్డీపాలెంలో పచ్చవ వెంగమనాయుడు, సాయిమాంబ అనేటటువంటి భార్యాభర్తలు ఉండేవారు. వారికి చాలా సంవత్సరాలైనా సరే సంతానం కలగలేదు. అయితే వాళ్ళు గొప్ప ఎల్లమ్మ తల్లి భక్తులు. ఎన్ని పూజలు వ్రతాలు చేసినా పిల్లల పుట్టక బాధపడుతూ ఉంటారు. అలా ఒకనాడు రాత్రి సమయంలో వాళ్ళు పడుకొని ఉండగా ఆ తల్లి కరుణించి వారికి బిడ్డను ప్రసాదిస్తుంది. ఆ బిడ్డ రేణుకా ఎల్లమ్మ తల్లి అంశాన జన్మిస్తుంది. ఆ తల్లిదండ్రుల యొక్క ఆనందానికి అవధులు లేవు. ఆ పాపకు వెంగమాంబ అని పేరు పెట్టారు. పాప పెరిగి పెద్దదవుతూ ఉంది. వెంగమాంబకు తుమ్మల పెదవెంగమ్మ ప్రాణ స్నేహితురాలు. వెంగమాంబ తోటి వారికి సహాయం చేస్తూ ఉండేది. వెంగమాంబ కూడా ఎల్లమ్మ తల్లి భక్తురాలు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. వెంగమాంబ చూస్తూ ఉండగానే యుక్త వయసుకు వస్తుంది. ఆమె తల్లిదండ్రులు ఇలా అనుకుంటారు, చూస్తూ ఉండగానే పిల్ల పెళ్ళేడుకు వచ్చింది కదా, ఇక పెళ్లి చేయాలనుకొని పురోహితుడికి కబురు పెడతారు. పురోహితుడు ఒక సంబంధం చెబుతాడు. వేమూరి వారి పల్లెలో వేమూరి గురవయ్య ఉన్నాడు. అతను చాలా మంచివాడు. మన వెంగమాంబకు సరైనటువంటి జోడి. అతనికి ఒక అన్న చెల్లి ఉన్నారు. అన్నకు కళ్ళు కనిపించవు, ఇంట్లోనే ఉంటాడని చెబుతాడు. వెంగమాంబ అమ్మా నాన్న వాళ్ళు అన్నీ మాట్లాడుకొని వివాహం జరిపిస్తారు. అప్పగింతలప్పుడు అన్ని జాగ్రత్తలు చెప్పి పంపిస్తారు వెంగమనాయుడు సాయిమాంబ. అత్తవారింట్లో కుడికాలు పెట్టి లోపలికి వెళుతుంది. అలా కాలం సాగిపోతూ ఉంటుంది. వెంగమాంబ గురవయ్య దంపతులు అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉంటారు. అత్తగారికి మామగారికి సేవలు చేస్తూ వాళ్ళ బావగారిని కూడా సొంత తన కొడుకులాగా చూసుకుంటూ ఉండేది వెంగమాంబ. అదంతా చూసి ఓర్వలేనటువంటి ఆడపడుచు వాళ్ళు అమ్మకి లేనిపోని చాడీలు చెప్పి వెంగమాంబను ఎప్పుడూ కూడా తిట్టిస్తూ ఉండేది. అయినా వెంగమాంబ మాత్రం ఎప్పుడూ బాధపడేది కాదు. చాలా ఓర్పుగా ఉండేది. ఒకనాడు అత్తగారు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకుని రమ్మని చెబుతుంది.
చిన్నప్పటి నుండి అల్లారుముద్దుగా పెరిగినటువంటి వెంగమాంబకు కట్టెలు కొట్టడం రాదు. అయినా సరే మౌనంగా వెళుతుంది. అలవాటు లేనటువంటి వెంగమాంబ అడవికి వెళ్ళి కట్టెలు కొడుతుంది. అప్పుడు ఆమెకు కాలిలో ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ బాధను ఓర్చుకుంటూ కట్టెలు కొట్టుకుని ఇంటికి వెళుతుంది. ఇక అత్తగారు ఆలస్యమైనందుకు తిడుతుంది. మౌనంగా అన్నీ భరిస్తూ ఇంటి పనులు అన్నీ చేస్తూ ఉంటుంది వెంగమాంబ. బావగారిని జాగ్రత్తగా చూసుకుంటుంది. భర్తకు అన్నీ సమకూరుస్తుంది. భర్తకు ఏ రోజు కూడా తనను ఇంట్లో వారు బాధ పెడుతున్నారని ఎప్పుడూ చెప్పలేదు. అన్నీ కూడా చిరునవ్వుతో భరిస్తూ వచ్చేది. ఒకనాడు బావి దగ్గరకు మంచినీటి కోసం వెళుతుంది. అక్కడ కొంతమంది తక్కువ కులం వారిని చూస్తుంది. వారు అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వారిని నీళ్లు తోడుకొని ఇచ్చేవారు కాదు. ఎవరైనా కానీ వారికి నీళ్లు పోయడమే కానీ వారు మాత్రం స్వయంగా నీళ్లు తోడుకునేవాళ్ళు కాదు. ఎవరైనా వచ్చి అక్కడ నీళ్లు పోస్తారేమోనని అక్కడ వారు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా వెంగమాంబ చూస్తూ ఉంది. వాళ్ళందరికీ నీళ్లు తోడిపోస్తుంది. అప్పుడు వారు ఆమెకు కృతజ్ఞతలు చెబుతారు. అలా చేసి ఆమె ఇంటికి వచ్చేసరికి ఆలస్యమవుతుంది. ఎందుకు ఇంత ఆలస్యమైందని అత్తగారు కోపంగా ఉంటారు. ఇక ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు అంటూ పెద్దగా అరుస్తుంది. అప్పుడు వెంగమాంబ బావి దగ్గర జరిగిందంతా చెబుతుంది. అత్తగారు ఇలా అంటుంది, అంటరాని వారికి నీళ్లు తోడిపోస్తావా అంటూ తిడుతుంది. వెంగమాంబ మౌనంగా విని లోపలికి వెళ్ళి ఇంటి పని చేసుకుంటుంది. అప్పుడు వెంగమాంబ బావగారు ముసలయ్య వాళ్ళ అమ్మతో ఇలా అంటాడు, అమ్మా, ఎందుకే ఆ తల్లిని ఎప్పుడూ కూడా అనరానటువంటి మాటలు అంటూ ఉంటావు, ఎప్పుడూ బాధ పెడుతూ ఉంటావు అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ, బావుందిరా సంబడం, గుడ్డొచ్చి పిల్లనెక్కిరించినట్లుగా ఉంది నువ్వు చెప్పడం అని తిడుతుంది. వెంగమాంబ ఇలా ఆలోచిస్తుంది, ఈరోజు నేను నీళ్లు తోడిపోశాను. పాపం ప్రతిరోజు కూడా ఎవరో వచ్చి వారికి నీళ్లు తోడిపోయాలి. పాపం అలా వారు ఎంతసేపని ఎదురు చూస్తూ ఉండాలి? దీనికి ఏదైనా కానీ ఒక మంచి పరిష్కారం చూడాలి అని ఆమె ఎల్లమ్మ తల్లికి పూజలు చేస్తుంది. ఆహారం కూడా తీసుకోకుండా పూజిస్తూ ఉంటుంది. ఆ తల్లి కరుణించి వర్షాలు పడేలా చేస్తుంది. అప్పుడు వర్షాలు పడి చెరువులు, గుంటలు, వాగులు, వంకలు అన్నీ నిండుతాయి. పూజ అయిపోయి వెంగమాంబ కళ్ళు తెరుస్తుంది. విషయం తెలుసుకొని చాలా సంతోషిస్తుంది. ఇక గిరిజనులందరూ కూడా ఇదంతా వెంగమాంబ దయ వలన వర్షాలు కురిశాయని చెప్పి చాలా సంతోషిస్తారు. వారందరూ కలిసి ఆ తల్లికి ఒక పసుపు రంగు చీరను ఇస్తారు. ఆ చీరను ఆమె చక్కగా మంచి రోజు చూసి వెంగమాంబ వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుపు కుంకుమ చీర కలిపి పెడతారు. వెంగమాంబ చాలా సంతోషిస్తుంది. ఆ చీరను పూజా మందిరంలో పెడుతుంది.
అయితే ఆ చీరను పూజా గదిలో పెట్టడం అత్తగారు చూస్తుంది. అలా కొన్ని రోజుల తరువాత వెంగమాంబ ఆమె స్నేహితురాలు ఆవుల కోసం గడ్డికి వెళతారు. అప్పట్లో గజ దొంగల బెడత ఎక్కువగా ఉండేది. వాళ్ళు స్త్రీల మాన ప్రాణాలను దోచుకునేవారు. ఆడవారు ఒంటరిగా ఎవరైనా కనిపిస్తే వాళ్ళు దాడి చేసేవారు. వెంగమాంబ ఆమె స్నేహితురాలు మాట్లాడుకుంటూ గడ్డి కోస్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్ళిన రోజు కూడా గజ దొంగలు చాటుగా కాపు కాసి వీళ్ల మీదకు దాడి చేస్తారు. ఊహించినటువంటి ఆ పరిణామానికి వాళ్ళు భయపడిపోతారు. ఎవరైనా కాపాడండి అంటూ అరుస్తూ ఉంటారు. ఈ అరుపులు దూరంగా దొడ్డకొండ మీద ఆవులు కాస్తూ ఉన్నటువంటి గురవయ్య వింటాడు. ఇక అయ్యయ్యో ఎవరో ఆపదలో ఉన్నారే అనుకొని పరుగు పరుగున అక్కడకు వస్తాడు. అక్కడ గజ దొంగలను చూసి ధైర్యశాలి అయినటువంటి గురవయ్య వాళ్ళందరినీ కూడా మట్టు పెడతాడు. అయితే గురవయ్య అలా కొట్టడం చూసి ఒక దొంగ చెట్టు చాటున నక్కి చూస్తూ ఉంటాడు. అవకాశం కోసం చూస్తూ ఉన్నటువంటి ఆ దొంగ ఒక్కసారిగా గురవయ్య గారిపై గొడ్డలితో గుండెలపైన దాడి చేస్తాడు. ఆ హఠాత్ పరిణామాన్ని ఊహించినటువంటి గురవయ్య ఒక్కసారిగా తూలి కింద పడతాడు. గుండెల్లో గొడ్డలి ఉన్నా సరే ఆ దొంగను కూడా చంపేసి కిందకు ఒరిగిపోతూ ఉండగా వెంగమాంబ పరుగున వచ్చి ఒడిలో తలపెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అదంతా చూసినటువంటి వెంగమాంబ స్నేహితురాలైనటువంటి పెదవెంగమాంబ పరుగు పరుగున ఊరిలోకి వెళ్ళి అందరినీ పిలుచుకుని వస్తుంది. మగవాళ్ళు గురవయ్య గారిని తీసుకుని వెళ్ళి ఇంట్లో పడుకోబెడతారు. వైద్యులకు కబురు పెట్టి గురవయ్యను చూస్తారు. ఆయన కట్టుకట్టి 3 రోజులు గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేనంటూ కొన్ని ఔషధాలను ఇస్తాడు. విషయం తెలిసి వెంగమాంబ అమ్మా నాన్న అక్కడికి వస్తారు. వాళ్ళు కూడా కూతురి పరిస్థితి చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తారు. ఔషధాలను వెంగమాంబ 3 పూట్లా వేస్తూ కట్టును మారుస్తూ భర్తను కంటికి రెప్పలా చూసుకుంటూ వస్తుంది. రేణుకా ఎల్లమ్మను పూజిస్తూ ఉంటుంది. అయితే 3 రోజులు గడిచినా ఎలాంటి కదలిక లేకపోవడంతో వెంగమాంబ పూజా మందిరంలోకి వెళ్ళి ధ్యానంలోకి వెళ్ళి ఎల్లమ్మ తల్లిని స్మరిస్తుంది. అప్పుడు ఎల్లమ్మ తల్లి ఇలా చెబుతుంది, వెంగమాంబ, నీ తనువు చాలించవలసినటువంటి సమయం అయింది అని చెబుతుంది. ఇక వెంగమాంబ కళ్ళు తెరిచి ఒక నిర్ణయానికి వచ్చి పూజా మందిరం నుండి బయటకు వచ్చి అత్తమామలతో అమ్మనాన్నలతో ఇలా చెబుతుంది, నేను ముత్తైదువుగా తనువు చాలించాలనుకుంటున్నాను, అగ్నిగుండ ప్రవేశం చేయాలనుకుంటున్నాను అని చెబుతుంది. అందరూ కూడా ఆ మాటకు వద్దు వద్దు అంటూ ఏడుస్తారు. అయినా వెంగమాంబ మాత్రం అస్సలు వినిపించుకోదు. అప్పుడు వాళ్ళ అత్తగారు ఆడపడుచు వాళ్ళను క్షమించమంటూ వేడుకుంటారు. వెంగమాంబ చిరునవ్వు నవ్వుతుంది. అగ్నిగుండ ప్రవేశానికి కావలసినటువంటి గంధపు చెక్కలన్నీ చెబుతుంది. తరువాత పూజా మందిరానికి వెళ్ళి గిరిజనులు ఇచ్చినటువంటి చీర కట్టుకొని, మొహానికి పసుపు రాసుకొని, కుంకుమ పెట్టుకుని, చేతిలో గంధపు గిన్నె, ఒక చేతిలో త్రిశూలము పట్టుకొని బయటకు వస్తుంది. భర్త చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి కాళ్లకు నమస్కరిస్తుంది. ఆ తరువాత అగ్నిగుండ ప్రవేశానికి బయలుదేరుతుంది. ప్రజలందరూ కూడా వెంగమాంబ నడుస్తూ ఉన్నప్పుడు కాళ్ళ కింద చీరలు పరుచుకుంటూ పూలను చల్లుతూ వస్తారు. ఆ విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్నటువంటి వెంగమాంబ స్నేహితురాలు పరుగు పరుగున అక్కడకు బయలుదేరుతుంది. అందరూ కూడా అగ్నిగుండం దగ్గరకు వస్తారు. ముందుగా చెప్పి ఉండడం వలన అగ్నిగుండం సిద్ధంగా ఉంటుంది. ఆ గుంపులో నుండి వెంగమాంబ బావగారైనటువంటి ముసలయ్య కళ్ళు కనిపించగా వెంగమాంబ పవిటి చెంగు పట్టుకుంటాడు. అప్పుడు వెంగమాంబకు విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ముసలయ్య, క్షమించు తల్లి, నీ బిడ్డను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా అంటూ విలపిస్తాడు. వెంగమాంబ శాంతించి, బావగారు, మీరు ఒకసారి ఆ మహాదేవుని తలుచుకుని కళ్ళు మూసి తెరవండి, మీకు కంటి చూపు వస్తుంది అని చెబుతుంది. అప్పుడు ముసలయ్య, వద్దు తల్లి వద్దు, ఈ ఘోరాన్ని చూడడానికి నాకసలు కంటి చూపు వద్దే వద్దు అని చెబుతాడు. అంతలో వెంగమాంబ స్నేహితురాలు కూడా అక్కడికి వస్తుంది. ఆమె కూడా చాలా బాధపడుతుంది. వెంగమాంబ స్నేహితురాలను ఓదారుస్తుంది. అందరినీ ఒకసారి చూసి అగ్నిగుండం ప్రవేశం చేసిన 3 రోజుల తర్వాత వచ్చి చూస్తే నా పసుపు కుంకుమలు, మెట్టెలు, మంగళసూత్రం, పవిటి చెంగు ఉంటాయి అని చెబుతుంది. తరువాత అందరికీ వీడుకోలు పలికి అగ్నిగుండం ప్రవేశం చేస్తుంది వెంగమాంబ. అలా అందరూ చూస్తూ ఉండగానే వెంగమాంబ అగ్నిగుండం ప్రవేశం చేస్తుంది. తరువాత అందరూ కూడా తల్లిని కోల్పోయిన బిడ్డవలే ఏడుస్తూ వెళ్ళిపోతారు. తరువాత వెంగమాంబ చెప్పినట్లుగా 3 రోజుల తర్వాత వచ్చి అక్కడ చూడగా వెంగమాంబ చెప్పిన విధంగా అక్కడ అన్నీ ఉంటాయి. పవిటి చెంగు ముసలయ్య గారు పట్టుకుంటారు కాబట్టి అందుకు ఆమె అక్కడ వదిలేసింది అని అర్థమవుతుంది అందరికీ. గురవయ్య వెంగమాంబ అగ్నిగుండం ప్రవేశం చేశాక ఆయన కూడా కాలం చేస్తాడు. అప్పుడే ఆకాశంలో నుండి అశరీరవాణి ఇలా వినిపిస్తుంది. నేను ఇక్కడే సతీ సమేతంగా కొలువై ఉంటాను. భక్తుల కోరికలు తీరుస్తూ నన్ను కొలిచిన వారికి కొంగు బంగారమై ఉంటాను అని చెబుతుంది. ఇంకా పెదవెంగమాంబ ఆమె భర్త శివైక్యం చెందాక వారు కూడా నాతో పాటు పూజలు అందుకుంటారు. మా బావగారైనటువంటి ముసలయ్య గారు కూడా శివైక్యం చెందాక పూజలు అందుకుంటాడు అని చెబుతుంది. అలా ప్రజలందరూ కూడా అక్కడ చిన్న గుడిలాగా కట్టి పూజలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఏటా వచ్చేటటువంటి జ్యేష్ఠమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తర్వాత మొదటి ఆదివారం రోజు ఆమెకు తల్లికి తిరునాళ్ళు జరుగుతాయి. ఈ జ్యేష్ఠమాసపు పౌర్ణమి నాడు విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది వారి కోరికలను కూడా తీర్చుకున్నారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.